ABCD వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధంగా జరగొద్దని ఎంతో మంది కష్టపడ్డప్పటికీ కూడా అక్రమ ABCD వర్గీకరణ చేశామని ఆనందపడుతున్న వాళ్ళ కూశాలు కదిలిపోవాలంటే మనలో ప్రధానంగా ఉండాల్సింది ఐక్యత. మేము అక్కడ తెలంగాణలో చేసినా, ఇక్కడ ఆంధ్రాలో చేసినా చాలామంది మనోళ్ళు మాట్లాడుతూ ఉంటారు, సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది అందుకే ABCD వర్గీకరణ చేశామని అంటున్నారా లేదా? కానీ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది అనేటువంటి అజ్ఞానపు మాటలు మనం మాట్లాడకూడదు. సుప్రీంకోర్టు సలహాలు సూచనలు ఇచ్చింది. అసలు రాష్ట్ర ప్రభుత్వానికి చేసే అధికారమే లేదు. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో చేసి, మరి నిజంగా అది చట్టం అయితే, అది న్యాయం అయితే మళ్ళీ వెనక్కి ఎందుకు వెళ్ళింది అని మనం సమాజంలో ప్రశ్నించాలి. నిజంగా న్యాయమైతే, చట్టబద్ధమైతే 2000లో చేసిన తర్వాత మళ్ళీ ఎందుకు వెనక్కి పోయింది? ఈ రోజు నువ్వు అక్రమంగా చేసి మా జాతిలో విడదీసి ఒక వర్గానికి ఒక ఆయన నాయకత్వం వహిస్తూ ఇంకో వర్గానికి ఇంకొక నాయకత్వం వహిస్తూ నాకు చాలా నవ్వొస్తూ ఉంటుంది. అంటే మనం పుట్టింది మంది కోసమా, మన కోసమా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కోసమా అని మనమే కాదు, అవతల వాళ్ళ జెండా మోస్తున్నటువంటి మన సహోదరులకు కూడా సిగ్గుండాలి. నిజమా కాదా? గౌరవ 4 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి మాయావతి గారు ఈ సుప్రీంకోర్టు నుంచి సలహాలు సూచనలు అనే ప్రకటన బయటకు రాగానే అందరికంటే ముందు మాయావతి గారు చేసిన ప్రకటన ఏందో ఒకసారి చూడండి. ABCD వర్గీకరణ పేరు మీద మా జాతులను విడదీస్తే, అలాంటి మా జాతులను విడదీసే ఉద్యమానికి ఎవడైనా సహకారం అందిస్తే మా BSP party నుంచి వాళ్ళంతా దొబ్బేయమని చెప్పి ప్రకటించింది. అంటే వీళ్ళ దృష్టిలో ఆమె మన 59 కులాల్లో ఒక కులానికి చెందిన నాయకురాలు కాదా? 59 కులాల్లో మాయావతి గారు ఒక కులానికి చెందిన ఆమె కాదా? దాని తర్వాత ఈరోజు ఉత్తరప్రదేశ్లో చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న ఆయన మోడీజీ బీసీలకు లేని, ఓసీలకు లేని ఈ విడదీసే చట్టాన్ని మాకెందుకు తీసుకొస్తున్నారు? మాలో దళితులలో ఒక పదవిని ఒకరు ఒకటేసారి అనుభవించవచ్చు అని మాట్లాడుతూ మరి సలహాలు సూచనలు ఇచ్చినటువంటి జస్టిస్ చంద్రచూడ్ గారు ఎన్నిసార్లు పదవి అనుభవించారని చెప్పి మాట్లాడిండు. అంటే చంద్రశేఖర్ ఆజాద్ గారు మాదిగ కాదు, మాయావతి గారు మాదిగ కాదు. వాళ్ళు మాట్లాడిన దళిత జాతి కోసం, మాదిగ జాతి యొక్క అభ్యున్నతి కోసం కాదు. ఒక్క మందకృష్ణ మాదిగన్న మాట్లాడిన మాటలు మాత్రమే మాదిగ జాతి యొక్క అభ్యున్నతి కోసం మాట్లాడుతున్నవి అని పరిగణలోకి తీసుకున్నటువంటి గౌరవ తాజా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. మళ్ళీ మాలల ఉద్యమం చేసిన తర్వాత కోర్టులో అది రాజ్యాంగ విరుద్ధం, ఆర్టికల్ 341ని డిసైడ్ చేసే అధికారం రాష్ట్రాలకు లేదు అని తెలిసినా చేసిండు అంటే మనలో ఉన్నటువంటి ఐక్యతకు భయపడే అనే విషయాన్ని నిర్భయంగా మనం చెప్పుకోగలగాలి. ఒకనాడు కారంచేడు చుండూరు ఉద్యమాలు, ఈ ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే భారతదేశమే గడగడలాడేది. जिधर भी దమ్మున్న, जो दम है, जो स्पिरिचुअल है, स्पिरिट है, जो डेर अम्बेडकर इस कोई भी है इस मुल्क में, वो आंध्रा में रहेगा అని చెప్పి మాట్లాడుకున్నారు ఢిల్లీ నడిబొడ్డున. దళితుల మీద ఎవరికైనా అన్యాయం జరిగితే ఈ భారతదేశపు గొంతుక ఉత్తరప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేటువంటి పేరును తెచ్చుకున్నది ఈ నేల, ఈ గడ్డ. అందుకే వీళ్ళు కలిసి ఉంటే రాజకీయ అధికారానికి, దేనికి చాలా మంది ఏమంటారు మనలో రాజ్యాధికారం. This is not kingdom, this is democratic country. రాజకీయ అధికారమే, రాజ్యాధికారం కాదు. రాజు లేడు ఆ రాజు దగ్గర నుంచి అధికారం తీసుకోవడానికి. మనము ఎక్కడ ఈ 58, 59 కులాలలో పుట్టిన ఈ మాలామాదిగలు 57 కులాలకు నాయకత్వం వహిస్తూ మిగతా ఏ బీసీ కులాన్నైనా చేర్చుకొని పోరాటానికి వస్తే అక్కడ వాళ్ళ సామ్రాజ్యం స్థాపించబడుతుందని భయపడ్డటువంటి వ్యక్తులే మనల్ని విడదీశారు. సరే, ఇప్పుడు విడదీయబడ్డ వాళ్ళు రెండుగా ఏర్పడ్డాం. నేను కూడా ఎన్నడూ 20 సంవత్సరాల ఉద్యమంలో ఏ మాల స్టేజ్ మీదకి ఎక్కనుండి కూడా నేను మాల స్టేజ్ మీదకి ఎక్కాల్సినటువంటి అవసరాన్ని మందకృష్ణ గారు కల్పించారు. ఆయన మాలల్ని 30 సంవత్సరాల నుంచి తిడుతున్నాడా లేదా? కానీ ఆయన కొత్తగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తిట్టడం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తప్పుపట్టడం స్టార్ట్ చేశాడు. ఏమన్నాడు? నేను హక్కుల కోసం బీజేపీ వాళ్ళ దగ్గరికి పోవడం తప్పైతే అంబేద్కర్ గారు బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి పోయిండు హక్కుల కోసం.
మరి దీన్ని మనలో ఎంతమందిని మనం ఎంతమందిని ఖండించాం? భారత రాజ్యాంగం ఎప్పుడు వచ్చింది? భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటిష్ వాళ్ళ దగ్గర, మరి ఇంకేం మాట్లాడాలన్నా అనా? వెళ్ళలేదు. అది ఇప్పుడు మనం దీన్ని ఖండించకపోవడం వల్ల, అంటే తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, సత్యం చెప్పులేసుకొని బయటకు వచ్చేలోపు అసత్యం ప్రపంచమంతా తిరిగిందట. మనలో ఉన్నటువంటి మౌనం వల్లనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా తులనాడేటువంటి పరిస్థితికి వచ్చారు. ఒక కత్తి పద్మారావు, ఒక బొజ్జ తారకం గారు, ఒక పివి రావు గారు, మరి వాళ్ళ తర్వాత వాళ్ళ వారసత్వాన్ని తీసుకొని ముందుకు రావాల్సినటువంటి బాధ్యతలో మనలో ఎంతమంది నెక్స్ట్ జనరేషన్ నాయకులు తయారయ్యారు? మరి తయారైన నాయకులు ఇప్పుడు ఎవడి పంచన చేరి ఎక్కడ బిచ్చమెత్తుకుంటున్నారు అనే విషయాన్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం వచ్చింది. ప్రతి ఒక్కడు దళితులనే, అగ్రవర్ణాలోడు దళితులనే, మనోడు దళితులనే. ఒకనాడు పార్లమెంట్లో మాట్లాడినటువంటి మన నాయకులు ఇక్కడే ఉన్నాడు అన్న కూడా ఈరోజు మాట్లాడుతున్నారా? మన తెలంగాణ అసెంబ్లీలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. తెలంగాణ అసెంబ్లీలో 31 మంది ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎంతమంది అన్నా? 31 ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఉంటే అమిత్ షా అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన ఏమన్నా కారణజన్ముడా? అమిత్ షా అనేటువంటి వ్యక్తి ఏమన్నా ప్రొఫెసరా? 2 సంవత్సరాలు గుజరాత్ నుంచి వెలివేతకు గురి కాబట్టి ఒక క్రిమినల్ అమిత్ షా గారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎఫ్ఐఆర్ అయిందని నేను చెప్తలే. ఆయన గుజరాత్ నుంచి వెలివేతకు గురి కాబట్టి ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తులనాడుతా ఉన్నారు. ఏమంటున్నారు? पार्लियामेंट में हर एमपी आ रहा हुआ है, अंबेडकर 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 बोलना एक फैशन हो गया। अगर इतना नाम भगवान की तुम लेते तो तुम्हारा जिंदगी स्वर्ग प्राप्त होता అన్నారు. భగవంతుని మొక్కే అధికారాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఇచ్చిరయ్యా మాకు. ఆర్టికల్ 25 ఏం చెప్తా ఉన్నది? మమ్మల్ని గుళ్ళోకి రానియలే. మమ్మల్ని గుళ్ళోకి రానియకపోతే ఎవడైతే గుళ్ళోకి రానియలేడో వాణ్ణి ముడ్డి మీద దాన్ని పోలీస్ వాళ్ళు మా జాతులను గుళ్ళోకి తీసుకుపోమని చెప్పి హక్కునిచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చట్టం చేసిపోతే ఈయన మీ అంబేద్కర్ పేరు తీసే బదులు దేవుడి పేరు మేమే తీస్తాం, దేవుడిని మొక్కే స్వేచ్ఛనిచ్చిన అంబేద్కర్ గారి పేరు కూడా మేమే తీస్తాం. దానికి చాలా మంది ఉద్యమకారులు అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేసిండ్రు, పోరాటాలు చేసిండ్రు. కానీ అక్బరుద్దీన్ ఓవైసీ అనేటువంటి ఒక ఎంఐఎం నాయకుడు, కావాలంటే రెంజర్ల రాజేష్ అబద్ధం చెప్తున్నాడంటే Akbaruddin Owaisi assembly speech about Doctor BR Ambedkar అని కొట్టి సెర్చ్ చేసుకోండి. ए मेरे SC ST भाई लोग, 31 लोग तुम आज असेंबली के अंदर बैठा हुआ बाबा साहब अंबेडकर की भिक्षा से इस तेलंगाना असेंबली में तुम बैठा हुआ। ए अमित शाह, बाबा साहब अंबेडकर को अपमान करते हुए तुम देखते हुए अभी मुंह बंद करके बैठे हो, थोड़ा तो भी शर्म करो అని ఆయనకిచ్చినటువంటి ఆ అవకాశంలో అక్బరుద్దీన్ ఓవైసీ ఏమన్నాడు తెలుసా? अमित शाह, ये 31 लोग मुंह बंद करके बैठा, बाबा साहेब की दया, बाबा साहेब भिक्षा से इधर बैठ के भी, लेकिन बाबा साहेब अंबेडकर मेरा जिंदगी में मेरा सुपर हीरो है, मेरा रोल मॉडल है। अमित शाह, उसकी जवाब मैं देता हूं, तुम ले लो అని ఏమన్నాడో తెలుసా? इस देश को बाबा साहब अंबेडकर स्वर्ग से कुछ कम नहीं बनाया। अगर स्वर्ग उधर है नहीं है हमको पता नहीं, इस मुल्क, इस वतन ही हमारा स्वर्ग है, इस वतन को स्वर्ग बनाया बाबा साहब अंबेडकर है అని చెప్పిండు. ఈడ కూడా ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు లేరా? మన ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భిక్ష వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినా, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినా, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినా, అది వాళ్ళు ఇచ్చినట్ట? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ ఇచ్చినట్ట? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వాళ్ళని ఆ ప్లేస్ లో ఎందుకు కూర్చుండబెట్టిండు? ఓ బిడ్డలారా, మీరు కనీసం మీ సార్లకి ఓహోలు జేజేలు ఎట్లాగైతే కొడతారు, కానీ నేను ఇచ్చిన ఈ సీట్లలో కూర్చున్న మీరు మీ జాతులకు అన్యాయం జరిగినప్పుడు నోరు తెరవమని చెప్పి చెప్తే నోట్లకు బందికానా పెట్టుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు మన అసెంబ్లీలో కూర్చున్నారు. అది మాజీ అయినా తాజా అయినా ఎవరైనా ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. మన పోరాటం, నేను ఒక పాట రాశాను ఈ ఉద్యమం జరుగుతున్నప్పుడు. ఈ వాటర్ బాటిల్ ఓపెన్ చేసిరా. నేను ఈ ఉద్యమం జరిగినప్పుడు ఒక పాట రాశాను.
తప్పో ఒప్పో మాదిగ సహోదరులందరూ ఏకమైనరా కాలేరా? అయ్యారా కాలేరా? మేము ఎంతమంది ఏకమయ్యాం? అప్పుడు ఒక పాట రాసా, నోరు తెరవలేని మాలలారా, మీరు బ్రతికి ఉన్న శవాలయ్యినారా, ఓ నోరు తెరవలేని మాలలారా, మీరు బ్రతికి ఉన్న శవాలయ్యినారా, అంబేద్కర్ అయ్యా బాసు పాలైతే మీరు మాకెందుకు అనుకుంటున్నారా? రాజ్యాంగపు రక్షణకై నడుం కట్టుకోండి, మనలో ఉన్న మనువాదుల పనులను చూడండి. రాజ్యాంగపు రక్షణకై నడుం కట్టుకోండి, మనలో ఉన్న మనువాదుల పనులను చూడండి. ఎవరు సోపతి చేస్తున్నారు? రక్తపు కూడుకు మరిగిన తోడేళ్లతో కలుస్తుండ్రు, రాజ్యాంగము మార్చివేసే వాళ్ళ జెండాలను మోస్తుండ్రు. నోరు తెరవలేని మాలలారా, మీరు బ్రతికి ఉన్న శవాలైనారా. మాలలకైనా మాదిగలకైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే కనీసం మాట్లాడే హక్కుందా? అయ్యా, నేను ప్రధానమంత్రిని అయితే కాంగ్రెస్ గవర్నమెంట్లో కొల్లగొట్టిన నల్లధనం అంతా కూడా వెనక్కు తెప్పిస్తానని మాట్లాడిన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జన్ధన్ యోజన పేరు మీద ఖాతాలు ఓపెన్ చేయండి, ప్రతి తలకు 12 లక్షల రూపాయలు వేస్తానన్నాడు. వేశాడే? నేను మందకృష్ణ మాదిగ అన్నయ్య, నువ్వు చాలా అద్భుతమైనటువంటి వ్యక్తిని నమ్మి ఉద్యమ భవిష్యత్తును మొత్తం కూడా తీసుకుపోయి తోడేళ్లకు రక్తం మరిగినటువంటి వ్యక్తులకి తీసుకుపోయి అప్పచెప్తున్నావు సార్, మాకు న్యాయం ఇవ్వమని, మంచిదే. కానీ భారతదేశంలో ఉన్న 120 కోట్ల మంది జనాభాని మోసం చేసిన మోసగాడి దగ్గరికి వెళ్ళి మనకు న్యాయం తీర్పు తెచ్చుకుంటున్నావు, ఇక్కడెక్కడ న్యాయం జరుగుతుందని అడిగినా నేను. 120 కోట్ల మందిని మోసం చేసినా లేదా? మీలో ఎంతమందికి మీరు భారతీయులా కాదా? మరి జన్ధన్ యోజన పేరు మీద ఈ సభలో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తి యొక్క అకౌంట్లోనైనా 12 లక్షల రూపాయలు పడితే చేయలేపండి, నేను నోరు మూసుకుంటా. భారతదేశానికి వెన్నుముక ఎవరు? రైతులని అంటారా కాదా? మరి ఆ రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చింది ఎవరు? మోడీ గారా కాదా? ఎన్ఆర్సీ పేరు మీద ఈ దేశంలో పుట్టినామని చెప్పి నీవు సర్టిఫికేట్ ఏమున్నదని అడిగిండు. న్యాచురల్ డెలివరీలు అయినటువంటి అమ్మలంతా కూడా ఏ హాస్పిటల్కి పోలే, వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ లేదు. అంటే నేను ఏం మాట్లాడినా రాజ్యాంగానికి విరుద్ధంగా చేసిన చర్యలన్నీ కూడా వెనక్కి తిప్పి కొట్టబడ్డాయి. ఓ మందకృష్ణ, రేపు ఇది కూడా వెనక్కి తిప్పి కొట్టబడుతుంది, నువ్వు ద్రోహిగా మిగలకన్నా.
అని చెప్పిన. కానీ మాలల నుంచి నాయకత్వము, ఆలోచన, ఐక్యత లోపించి, ఏ తమ్ముడు ఎందుకురా ఇట్లా మాట్లాడుతున్నాను బాధపడకండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను ఫీల్డ్లో ఉన్నా లేనా? వర్షం పడుతుంటే అందరి కుర్చీలు పట్టుకొని పోకండ్రా, పారిపోతే చూసినా మాలలు వారిపోయి రెండు మందకృష్ణ అంటారు అని అందరు అక్కడనే కూర్చోబెట్టినా లేదా? కానీ పివి రావు గారి మరణానికి మనం ఇవ్వాల్సిన నిజమైన నివాళి ఆయన ఆశయం నెరవేరడం. ఏం కోరుకున్నాడండి పివి రావు గారు? అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కులని కేవలం మాలలు మాత్రమే అనుభవించాలని కోరుకున్నాడా? లేదు కదా. ఐక్యతను విడగొడితే ఇదే నరేంద్ర మోడీ గారు మహారాష్ట్ర గవర్నమెంట్ ఎలక్షన్లు జరుగుతున్నప్పుడు ఓ బీసీలారా మనం విడిపోతూ, మనం విడిపోతే ఓడిపోతామని మాట్లాడినటువంటి అయ్యా ప్రధాని నరేంద్ర మోడీ గారు, మరి మా జాతుల్ని ఎందుకు విడదీస్తున్నావు అని చెప్పేసి అడగాల్సిన బాధ్యత ఎవరిపై ఉంది? మనపై ఉంది. అందుకే ఇంకొక పాటలో రాస్తా నేను, నక్సలైట్లలో నాయకత్వం వహించిన మాలజాతి ఉందా లేదా? పోరాటం చేసే దాంట్లో, గుర్రాలతో ఎక్కించుకునే దాంట్లో మాలజాతి ఉందా లేదా? లాఠీ చార్జ్ చేస్తే వీపులు వలగొట్టించుకునే దాంట్లో మాలజాతి ఉందా లేదా? జయప్రకాష్ నారాయణ గారు మాట్లాడుతూ మొన్న ఏమన్నారు హైదరాబాద్లో? నిజమేనండి, మాదిగలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళకు న్యాయం జరగాలన్నాడు. ఎవరన్నారు? ఇదే జయప్రకాష్ నారాయణ చుండూరు ఘటనప్పుడు, చుండూరులోనే కదా మాదిగల మీద జరిగింది, కారంచేడా చుండూరా? నేనన్నా, అయ్యా జయప్రకాష్ నారాయణ గారు చాలా అద్భుతంగా మానవతావాదిలాగా మాట్లాడుతున్నారు మీరు, మరి కారంచేడులో మా మాదిగల మీద దాడి జరిగినప్పుడు ఆ సాక్షులని తీసుకపోతున్నప్పుడు పక్కతో పట్టించిన దొంగ ఐఏఎస్ ఆఫీసరు నువ్వే కదవయ్యా అని అడిగిన. అమ్మో ఈ నా కొడుకు వీడు ఏదిరా నాయన, వీడు అమ్మ ఆడిపోయింది ఎదురా, నేను అప్పుడు ఐఏఎస్ చేసేది వీడికి ఎట్లా తెలుసు? మాలోడంటే మాట్లాడితే అవతలడికి ఉచ్చమరాలా గుర్తుపెట్టుకోవాలి. అది ఇట్లా అనగానే సపోర్ట్ కొట్టుడు కాదు. నిజంగా మరి అద్దాల మనం కనబడుతున్నామా? అద్దంలో మీరు చూసుకోండి, అంబేద్కర్ కనబడుతున్నారా, జగన్ గారు కనబడుతున్నారా, చంద్రబాబు నాయుడు గారు కనబడుతున్నారా? పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన ప్రసంగం ఇవ్వగానే అందరికంటే ముందు ఎన్ని సంవత్సరాలు ఆయా మిగతా వాళ్ళ జెండాలు మోసి బతుకుతాం మనం. మనం మోయాల్సింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జెండా, అదే మనకు అండ. ఇలా పిఠాపురంలో పదే పదే దళితుల మీద, ఎస్పెషల్లీ మాలల మీద దాడులు జరుగుతుంటే అర్థమవుతలేదు అన్న మీ అందరికీ. అంటే he want to show sir what you given, మీరు ఏదైతే ఇచ్చినో దాన్ని నేను అప్లికేబుల్ చేస్తా ఉన్నాను. ఇదే గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నా దళిత సమాజం మీద అన్యాయం జరిగినప్పుడు మీరు ప్రశ్నించకుండా ఉంటారా అన్నాడు. మరి నువ్వు ఏడున్నావు సార్?
అన్నా పవన్ కళ్యాణ్ అన్న, చెగోవీరావు గారి టోపీ పెట్టుకొని నక్సలైట్ విలువల్ని కాపాడుతాని, భగత్ సింగ్ వారసుని, అంబేద్కర్ వారసుని, మహాత్మా పూలే వారసుని అని మాట్లాడిన నువ్వు ఈ రోజు స్కూల్ పిల్లల మీద దాడి జరిగితే కూడా మాట్లాడతలేవు. అంతగానం పెట్టిరా నోట్ల? ప్రజలు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, ప్రజలు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎవడికో అన్యాయం జరిగితే మాట్లాడే మనం, మనకు అన్యాయం జరిగితే మాట్లాడలేని దుస్థితికి దిగజారద్దు అని. గద్దరన్న మాలలు చేసిన ఈడ చాలా మంది వీడియోలలో రికార్డ్ అవుతున్న దాంట్లో ఉండి రెంజర్ల రాజేష్ కూడా మాల పిచ్చెక్కింది, ఆంధ్ర పోయిండు, మాలలు మాల ఇంజక్షన్ ఎక్కించిండ్రు. ఇక మాలలు అంటే మాలల గురించి మాట్లాడితే రాజ్యాంగ విరుద్ధమా? దాన్ని ఏమన్నారు గుర్తా? ఆ చూసిండ్రా, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ మాలలో ఇదేందో నాకు అర్థం కాదు అసలు. ఈ భయం మనువాదులదా వీళ్ళదా నాకు తెలుస్తలేదు. మాలల గురించి మాట్లాడితే అదేదో రాజ్యాంగ విరుద్ధమైనట్టు. అవునయ్యా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టిన కులమైనా, పివి రావు గారు పుట్టిన కులమైనా, కాన్షీరామ్ గారు పుట్టిన కులమైనా, కాన్షీరామ్ గారి జీవితం అంతా కేవలం చమార్లకే అంకితం చేయాలి. పివి రావు గారి పోరాటం కేవలం మాలలకే అంకితం కాలే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాలలకే రిజర్వేషన్ రాసిండా? ఇప్పటికీ భారతదేశంలో 52% రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ బీసీలకు రాసిన సంగతి బీసీలకు తెలియదు. 27% విద్యా ఉద్యోగాలలో ఎస్సీల కంటే ఎక్కువ రిజర్వేషన్ అనుభవిస్తున్నది బీసీలు అన్న సంగతి ఈ చుట్టుపక్కల అక్కడెక్కడ బీసీలకు తెలియదు. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ రాజులలో, నాయుడులలో, కమ్మలలో, కాపులలో, బ్రాహ్మణులలో, వైశ్యులలో, బలిజలలో, నాయుడులలో, వెలమలలో, రెడ్డిలలో ఉన్నటువంటి పేదవాళ్ళకి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ ఇచ్చిన సంగతి తెలియదు. మరి ఇది చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? మరి ఫోటోల కోసం నన్ను గుంజబడతారు ఇది. మరి నేను ఎప్పుడు చెప్పాలి? నేను చెప్తేనే కదా నాకు వింటారు. డిసిప్లిన్గా ఉంటే మనం చూసి అవతల సమాజం భయపడుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ప్రపంచంలోనే ఎవరూ చదవనంత గొప్ప చదువు చదివి ఈ దేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చూస్తే భయపడేంత అద్భుతమైనటువంటి డిసిప్లిన్లో ఉండే ఆ డిసిప్లిన్ కోల్పోయినాం కాబట్టే, ఆ ఐక్యత కోల్పోయినాం కాబట్టే, వ్యక్తిగత ప్రయోజనాల కోసం నాయకత్వం వహిస్తున్నాం కాబట్టే, వ్యక్తిగత ప్రయోజనాల కోసమే అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని రాజకీయ నాయకుల దగ్గర తాలుస్తున్నాం కాబట్టే మనమంటే భయం లేకుండా పోయింది ఇలా అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకనాడు కత్తి పద్మారావు గారు, బొజ్జ తారకం గారు నాయకత్వం వహించినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ నాయకత్వ హీనానికి గురి కాబట్టది. వాళ్ళు మరణించలేదు. ఒక పివి రావు గారికి మరణం లేదు, ఒక కత్తి పద్మారావు గారికి మరణం లేదు, ఒక బొజ్జ తారకం గారికి మరణం లేదు. ఆయన వారసులుగా మేము వస్తున్నామని ఈ సమాజానికి సవాల్ విసిరిన నాడే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ప్రతిబింబాలమైతమైనటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
నాయకులు పుడతా ఉన్నారు. ఏదో ఒక ప్లేస్లోకి వెళ్ళి నా మిత్రుడు మచ్చ దేవేంద్ర ఒక పాట రాస్తాడు, వీళ్ళ మన నేతలు వనమిడిసిన కోతులు, వీళ్ళ మన నేతలు వనమిడిసిన కోతులు, వీళ్ళ వల్లే కదా మా జాతికిన్ని తిప్పలు. మనమంతా చాలా కష్టపడి, ఇగో ఈ అన్న రాత్రి వచ్చి చెప్పిండు, చాలా కష్టపడి ఉద్యమాన్ని నిర్మాణం చేసినామని. మనమంతా కలిసి కూర్చొని రేపటి కార్యక్రమాన్ని ఎట్లా చేసుకుందామని ఎంతో కష్టపడి ఓ 20 రోజులు నెల రోజులు కష్టపడి నిర్మాణం చేసిన తర్వాత మన మధ్యలోనే ఉంటాడు ఆ దొరగారి నాయకుడు. మనం ఏమనుకుంటాం, అరే రాత్రి మేము మాట్లాడుకునేది పొద్దున ఆడికెట్లా తెలిసింది అనుకుంటాం. దొంగ ఏడున్నాడు? వీళ్ళ మన నేతలు వనమిడిసిన కోతులు, వీళ్ళ వల్లే కదా మన జాతికిన్ని తిప్పలు. శత్రువు ఎక్కడో లేడు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక చిన్న ఉపమానాన్ని చెప్పి మరి నేను ముగిస్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక పుస్తకాన్ని ఆవిష్కరించినప్పుడు ఒక పంతులు గారు, చాలా మంది ఏమంటారంటే రెంజల్ రాజేష్ ఏంటండి బాపనోళ్ళని తిడతారు. నేను బాపనోళ్ళని తిట్టలే, మా వాళ్ళని కూడా తిడతా. తప్పు చేసిన వాళ్ళు. బ్రాహ్మణీయ వ్యవస్థ ఎవడి మెదడులో ఉంటే వాడు మావాడు కాదు. కేలిస్కేర్ పండితుడు బ్రాహ్మణుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని షియాజీ రాజా గాయక్వాడ్ దగ్గర తీసుకుపోయాడు. మనం ఎప్పుడైనా కేలిస్కేర్ పండితుడు ఒక్క పల్లెత్తు మాట అన్నామండి? ఆయన గొప్పడన్నాం. కానీ మా దాంట్లో కూడా మాల బ్రాహ్మణులు మాదిగ బ్రాహ్మణులు తయారైన కాబట్టి తిడతా ఉన్నాం, అవునా కాదా? ఆయన ఏమంటాడంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుస్తక ఆవిష్కరణ చేస్తున్న సందర్భంలో, అంబేద్కర్ మెట్రికులేషన్ పాస్ అయిన నాకే నువ్వు రాసినటువంటి ఆంగ్ల పుస్తకం అర్థం కావడం లేదు, మెట్రికులేషన్ పాస్ అయిన నాకే మీరు రాసిన ఆంగ్ల పుస్తకం అర్థం కావట్లేదు. 1930లో వీళ్ళంతా కూడా కూలి పని చేసుకునే వాళ్ళని తీసుకొచ్చి పుస్తక ఆవిష్కరణ చేస్తున్నావు, వీళ్ళు ఏం చదువుతారు, వీళ్ళు చదివి సమాజాన్ని ఏం ప్రశ్నిస్తారు అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వాళ్ళని అడిగితే అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఇది సింహాల భాష, సింహాలకు అర్థమవుతుంది, నీలాంటి ఊర కుక్కలకు అర్థం కాదు. ఇది సింహాల భాష, సింహాలకు అర్థమవుతుంది, నీలాంటి ఊర కుక్కలకు కాదంటే వెనక తిరిగి చూసుకున్నాను, నేనా ఇంకోటి ఉన్నాడు. ఆ వెనక చూడాల్సిన అవసరం లేదు, నువ్వే ఊర కుక్క అని నేను తప్పుగా మాట్లాడతలే, ఎందుకంటే నువ్వు మెట్రికులేషన్ పాస్ అయినావు, రేపటి నాడు కౌంటింగ్లోకి వస్తే బగ్గ చదువుకున్న గుర్రాలను ఏనుగులతో సింహాలతో పోలుస్తారు. ఇగో ఈ నీ కళ్ళ ముందర కనబడుతున్నటువంటి ఈ కూలి వాళ్ళ కడుపులో రేపు అంబేద్కర్ రాబోతున్నారు, వాళ్ళు ఈ పుస్తకాన్ని చదివి సింహాలై గర్జిస్తాడని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారు. మరి మనలో ఎంతమంది సింహాలు ఉన్నాయి?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత కాదు, అంబేద్కర్ గారు ఒకరే రాయలేదు అని ఈ మధ్య ప్రచారంలోకి వచ్చిందా లేదా? అంబేద్కర్ ఒకరు రాయలేదు, 200 మంది పైన రాసిరని మాట్లాడుతున్నారా లేదా? మొన్న తిరుపతిలో కోట అనేటువంటి గ్రామంలో నేను సమాధానం చెప్పిన, ఒరే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయకపోతే నా కొడకల్లారా, వాళ్ళ భాషలో చెప్పాలి కదా, నా కొడకల్లారా అంటే అంబేద్కర్ గారి కళ్ళ ముందర ఉన్నటువంటి నెహ్రూ గారు పిచ్చోడే, ఈ దేశానికి మొట్టమొదటి ప్రెసిడెంట్ అయిన బాపు రాజేంద్ర ప్రసాద్ పిచ్చోడే, టిటి కృష్ణమాచారి పిచ్చోడే, అయ్యంగారు పిచ్చోడే, జిన్నా పిచ్చోడే. మనం అందరం కూడా ఈరోజు ఉక్కు మనిషి అని మాట్లాడుతున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ పిచ్చోడే. వీళ్ళు ఎవ్వరు కూడా విమర్శించండి. 2025లో మీకే జ్ఞానం వచ్చిందా అంబేద్కర్ రాయలేడని పిచ్చనా కొడుకులారా అన్న. అందరికంటే కూడా భారతదేశంలో అత్యధికంగా డబ్బు కలిగినటువంటి వ్యక్తి మోతీలాల్ నెహ్రూ. మోతీలాల్ నెహ్రూ కొడుకు పండిట్ జవహర్లాల్ నెహ్రూ. మరి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఓ 10 పుస్తకాలు రాపించకపోనా అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా అంబేద్కర్ రాయలేడని? వీళ్ళకి 2025లో ఏదో కొత్త యూనివర్సిటీలో చదువుకున్నారు. ఆ యూనివర్సిటీ పేరే వాట్సాప్ యూనివర్సిటీ. ఒరే వాళ్ళంతా నిజమైన యూనివర్సిటీలో చదువుకున్నారు, మీరు వాట్సాప్ యూనివర్సిటీలో చదువుకున్నారు. మీకు మెదడు తలలో ఉండదు, అరికాళ్ళలో ఉంటుంది నా కొడుకులారా అని చెప్పిన. అట్లాగే లేదు లేదు అంబేద్కర్ గారితో పాటు ఇంకా 200 మంది సంతకాలు ఉన్నాయి అని అంటున్నారా లేదా? నిజమే, సంతకాలు ఉన్నాయి. సంతకాలు ఎవరు పెడతారు? నేను ఈ భూమిని కొన్నా, అమ్మినోడు అమ్మకదారు, కొన్నాయన కొన్నాయన, మధ్యలో సాక్షి సంతకాలు పెట్టరా? మరి సాక్షి సంతకాల కొడుకుని పట్టుకొని నువ్వు కొన్నోడు కావు అమ్మినోడు కావు, నీకేం బాధరా? సంతకాలు పెట్టింది వాస్తవమే కానీ అవి సాక్షి సంతకాలు కదా. అంటే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు అంగవైకల్యం, కళ్ళు లేవు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి కళ్ళు లేవు. First president of India Babu Rajendra Prasad గారికి కళ్ళు లేవు. ఆ తెలంగాణలో ఒకటి పందోడికి కళ్ళు ఉన్నాయి, అక్కడక్కడ మాట్లాడుతున్న లుచ్చన కొడుకులకే కళ్ళు ఉన్నాయి. తిప్పి కొట్టాల్సిన బాధ్యత మనపైంది, నవ్వడం కాదు. అంబేద్కర్ గారు జోలిపోతే, అంబేద్కర్ గారు జోలిపోతే పండబెట్టి తొక్కి పేగులు బయటకు తీస్తారనే భయాన్ని సృష్టించగలగాలి మనం.
ఇప్పుడు మాలజాతి ఏకతాటి మీదకి వచ్చి మిగతా వాళ్ళు వస్తారా రారా మనకు అవసరం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని కాపాడతారా కాపాడరా అది వాళ్ళ ఇష్టం. అంబేద్కర్ గారు ఇచ్చిన ఫలాల్ని మనమే తిన్నామా? అందరం తిన్నాం కదా. తిన్నోడికి ఏదో ఒక చోట సిగ్గు రాదా? ఎవడు అవునన్నా కాదన్నా అందరికంటే ముందు విద్యను అందుకున్నది, పోరాటాలు చేసింది, సమాజం కోసం కొట్లాడింది మాలజాతి. కాబట్టి రేపు రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశలో కూడా ఈ మాలజాతే ముందుంటుందని చెప్పి ఈ సమాజానికి చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఈ నాలుగు విషయాలు మీకు చెప్దామని చెప్పేసి మీ బిడ్డగా నన్ను కూడా అన్నారు, మనోళ్ళు అన్నారు, ఏమ్రా నీకు ఏమనిపిస్తలేదని. నేనేమనుకున్నా అంటే ఇదంతా కూడా దొంగ పోలీస్ ఆటనే కావచ్చు, చిన్న చిన్నగా ఆట వల్ల పూర్తిగా చంద్రముఖిగా మారిపోయిన గంగా అన్నట్టు కృష్ణన్న కూడా పూర్తిగా బీజేపీలకు వశమైపోయిన విషయం అర్థమై అంబేద్కర్ గారి మీద అవాకులు చెవాకులు చేయడం చాలు చేసిండు. అప్పుడే నేను మరి మందకృష్ణని ఆ మాట అనడం జరిగింది. అన్న, వివేక్ వెంకటస్వామితో మీటింగ్ పెడుతున్నారు, వాళ్ళతో చేస్తున్నారు, మీటింగ్ పెడుతున్నారు అని అంటున్నావు. మాలోళ్ళం కాబట్టి మరి మాలోళ్ళ దగ్గర పోయినా మేమైతే బీజేపీల దగ్గరకు పోలేము. మరి మనవాదులు ఎవరో నువ్వే ఆలోచించుకో కృష్ణ అన్నాను. ఇక్కడ మనకు బద్ధశత్రుత్వం అవసరం లేదు. జ్ఞానమే గెలుస్తుంది, జ్ఞానమే నిలుస్తుంది. అది కాన్షీరామ్ సార్ ప్రూవ్ చేసిండ్రు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రూవ్ చేసిండ్రు, మాయావతి గారు కూడా ప్రూవ్ చేసిండ్రు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన అన్నాన్ని తిన్నది కాబట్టి తను మర్చిపోలేదు. మన జాతి విచ్ఛిన్నతకు తన అవకాశం ఇచ్చిందా? నిజమైనటువంటి మాదిగ బిడ్డ అంటే మాయావతి గారు అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దళితులను విడదీసే వాళ్ళు ఎప్పటికీ కూడా దళితులు కారు, దళితులను విడదీసే వారు ఎప్పటికీ కూడా దళిత ఆలోచనతో ఉన్న వాళ్ళు కాదు అనే విషయాన్ని గుర్తు చేసుకుని నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆపేనా, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా జై భీములు తెలియజేస్తూ.